అందరికీ welcome to Akshaya kitchen vlogs. ఇంటిని నడపడం అనేది చాలా పెద్ద విషయం. అయితే భర్త ఎంత కష్టపడి సంపాదిస్తాడో భార్య అంత జాగ్రత్తగా పొదుపు చేయడం అనేది మనం అలవాటు చేసుకోవాలి. ఒక్కొక్కరికి ఒక్కో స్తోమతను బట్టి మనం డబ్బు అనేది సేవింగ్స్ చేస్తాం. ఒకరు రెండు వేలు సేవ్ చేయవచ్చు, ఒకరు నాలుగు వేలు సేవ్ చేయవచ్చు. కానీ అది వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి వాళ్ళు సేవింగ్స్ అనేవి చేస్తారు. అసలు నేను నా కుటుంబాన్ని నడపటానికి ఎలా సేవింగ్స్ చేస్తాను అనేది ఈ వీడియో. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి.
ప్రతి ఒక్కరికి సేవింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎంతో కొంత యాభై రూపాయలైనా సరే మనం సేవింగ్ చేసుకోవటం అనేది అలవాటు చేసుకోవాలి. యాభై రూపాయలే కదా అని చెప్పేసి మనము నెగ్లెక్ట్ చేస్తే మాత్రం మనకి ఏ డబ్బులు అనేవి కూడా అస్సలు మిగలవు. మంత్ ఎండింగ్ రాగానే చాలా ఇబ్బంది అవుతుంది. అదే మనం ఫస్ట్ నుంచే కొంచెం సేవింగ్స్ లాగా, అంటే దేనికి ఎంత ఖర్చు అవుతుంది, దేనికి ఎంత అవుతుంది అనేది ఒక ఎస్టిమేషన్ వేసుకున్నామంటే మనకు సేవింగ్స్ అనేవి ఖచ్చితంగా అవుతాయి. నేను నా కుటుంబాన్ని నడపడానికి, నా హస్బెండ్కి సపోర్ట్గా ఉండటానికి నేను నా మంత్లీ ఎలా ఎస్టిమేట్ వేసుకుంటాను అండ్ ఫైనల్గా వచ్చే వరకు అసలు నాకు ఎంత డబ్బులు మిగులుతాయి, దాన్ని నేను ఏం చేస్తాను అనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. కిచెన్లో మనం ఫస్ట్ సేవింగ్స్ చేసేది ధనియాల పొడి, అల్లం పేస్ట్, గరం మసాలా అనేవి మనం ఇంట్లోనే పొడిలాగా పట్టుకోవటం వల్ల మనకి డబ్బులు అనేవి సేవ్ అవుతాయి. అదే బయట కనుక మనం వీటిని కొనుక్కొని వచ్చామంటే మనకి హెల్త్ అనేది అస్సలు బాగోదు. వాళ్ళు అసలు ఎలా తయారు చేస్తారు అనేది కూడా మనకు అస్సలు అర్థం కాదు. అల్లం పేస్ట్లో అయితే ఈ మధ్య అరిటాకు బెరడు కూడా మిక్స్ చేసి యాడ్ చేస్తున్నారండి. అది అస్సలు స్మెల్ కూడా బాగుండదు బయట కొనుక్కొని వస్తే. అదే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి మనం ఇంట్లోనే వీటిని ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనకు మేజర్గా మనం రెగ్యులర్గా వాడే వస్తువులలో అయితే ఈ మూడు మనకు వీటితోటి చాలా అమౌంట్ అయితే మంత్లీ మంత్లీ సేవ్ అయిపోతుంది. ఇంకా మనం బయట ఒక్కసారి హోల్సేల్లో తెచ్చుకున్నామంటే మనకి ఈ పౌడర్ అనేది ఒక్కసారి హాఫ్ కేజీ తెచ్చుకుంటే టూ మంత్స్ కూడా ఒక్కొక్కసారి వస్తుంది. అలా కూడా మనకి ఇక్కడ అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. నెక్స్ట్ వడియాలు అనేవి ఈ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అది కూడా నేను బయట అస్సలు కొనుక్కరానండి. సమ్మర్లో ఒకేసారి ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుంటాను. దానివల్ల కూడా మనకి అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. నెక్స్ట్ గ్యాస్ని పొదంగా వాడటం. గ్యాస్ మనకు ఎంతవరకు అవసరం ఉందో అంతవరకే వాడుకోవాలి. గిన్నె సైజుని బట్టి కొంచెం పెద్దగా పెట్టేసుకుంటే మనకి గ్యాస్ అనేది వేస్ట్ అయిపోతుంది. మనం సిమ్లో పెట్టుకొని వండుకున్నట్లయితే గ్యాస్ అనేది అస్సలు వేస్ట్ కాదు. మనకు వేడిగా ఉన్నప్పుడు దోశ పెనము అలాంటివి వేడిగా ఉన్నప్పుడు దానిపైన పాలను పెట్టుకొని వేడి చేసుకోవటం వల్ల మన గ్యాస్ అనేది కూడా సేవ్ అవుతుంది.
ఆయిల్ మనకి మంత్లీ ఎంత ఆయిల్ పడుతుంది అనేది మనకి ఖచ్చితంగా ఒక ఐడియా ఉంటుంది. దాన్ని బట్టి మనకు నెలకి ఎంత కావాలి అనేది ఒకేసారి తెచ్చుకున్నట్లయితే మనకి ఇక్కడ కూడా అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. అవన్నీ ఇంట్లో నేను బయటికి వెళ్లకుండా ఇంట్లోనే చేస్తున్నాను కాబట్టి నాకు ఇప్పుడు వచ్చేసి మూడు ఆయిల్ ప్యాకెట్స్ పడతాయి మంత్లీ. ఇవి కూడా నేను ఒకేసారి గ్రాసరీలో తెచ్చుకుంటాను. అదే మనం విడివిడిగా ఒక్కొక్క ఆయిల్ ప్యాకెట్ తెచ్చుకుంటే మనకి అమౌంట్ అనేది ఎక్కువ అవుతుంది. ఈ విధంగా కూడా మనకి ఎంత బడ్జెట్ని బట్టి మనం ఆయిల్ అనేది తెచ్చుకొని మనకు ఎంత కావాలో, అంటే ఒక స్పూన్ పెట్టుకొని ఆ ఒక కర్రీకి ఒక స్పూన్ మాత్రమే పడుతుంది అనుకుంటే అంతవరకే వేసుకోవాలి. ఉంది కదా అని చెప్పేసి ఎక్కువ తక్కువ యాడ్ చేసుకోకుండా చూసి వాడుకోవడం అనేది మనం అలవాటు చేసుకోవాలి. పిండి కొద్దీ రొట్టె కదండి, మనం ఎంత ఖర్చు పెట్టాలి, ఎంత పొదుపు చేయాలి అనేది మన చేతుల్లోనే ఉంటుంది. హస్బెండ్ మీద డిపెండ్ అవ్వకుండా తనకు మనం సాయంగా ఉండేలాగా మనం ప్లాన్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. తను ఇచ్చిన డబ్బుల్ని మనం సేవింగ్స్ లాగా చేసుకునేటట్టు ఉపయోగించుకోవాలి. ఇక కిరాణా సరుకుల విషయానికి వస్తే నాకైతే మంత్లీ త్రీ థౌజండ్ రూపీస్ అవుతుంది. అంటే దాంట్లోనే నేను నెలకు సరిపడా అన్ని సామాన్లను ఇందులోనే తీసుకొచ్చుకుంటాను. నెలకు మధ్యలో నేను షాప్కి అయితే అస్సలు వెళ్ళను. చిన్న విషయానికి కూడా ప్రతిదీ గుర్తుపెట్టుకొని ఒక లిస్ట్ అంటూ రాసుకొని ఏమేం వస్తువులు కావాలి అనేది ఖచ్చితంగా ఇందులోనే మెన్షన్ చేస్తాను. అది కూడా బాదం, జీడిపప్పు, ఇంకా పిస్తా అలాంటివి కూడా యాడ్ చేస్తానండి. ఒక మంత్ ఒక రెండు రకాలు తీసుకొస్తే నెక్స్ట్ మంత్ ఇంకొక రెండు రకాలు, పిల్లలు ఏది ఇష్టంగా తింటే అవి ఇందులో యాడ్ చేసి నేను హాఫ్ హాఫ్ కేజీ చొప్పున తీసుకొస్తానండి. ఇక పప్పులు రవ్వ విషయానికి వస్తే అవి మాత్రం నేను కేజీ కేజీ తీసుకొచ్చి స్టోర్ చేసుకుంటాను ఒక వన్ మంత్కి సరిపడా. దీనివల్ల నాకు పప్పులు అనేవి ఎప్పుడూ అవసరం ఉంటాయి కాబట్టి ఇక పురుగు పట్టకుండా వాటికి వాటి లోపల లవంగాలు వేసేసి పెట్టుకుంటే నాకు పురుగులు అస్సలు పట్టవు. ఇక మనం ఏమి కిలోలు కిలోలు తీసుకురావట్లేదు కాబట్టి ఇక్కడ సామాన్ కూడా మనకేమీ అంత పెద్దగా పురుగు పట్టదు. ఎప్పటికప్పుడు డబ్బాల్ని నీట్గా కడిగేసుకొని పెట్టుకుంటే మనకి పప్పులు రవ్వ. నెక్స్ట్ వచ్చేసి మిక్సీని కరెక్ట్గా యూస్ చేయటం అండి. నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఎందుకంటే మిక్సీ జార్ల బ్లేడ్లు అనేవి చీటికి మాటికి పోతూ ఉంటాయి. మనం పల్లీల్ని అన్నిటినీ వేసి డైలీ రెగ్యులర్గా టిఫిన్స్ చేసేటప్పుడు యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి అది మిక్సీ బ్లేడ్లు అనేవి పోతూ ఉంటాయి. ఒకసారి రిపేర్ చేపిస్తే మనకి ఒక one fifty rupees hundred rupees అలా తీసుకుంటారు. వాటి వల్ల మనకంత ఎక్స్ట్రా ఖర్చే అనేది వస్తుంది. అందువల్ల మనం జాగ్రత్తగా వాడుకోవాలి. నెలకు ఒకసారి సాల్ట్ వేసి దాన్ని మిక్సీ పట్టుకున్నామంటే బ్లేడ్స్ అనేవి మనకి ఎప్పుడూ షార్ప్గా ఉంటాయి. నెక్స్ట్ ఇవన్నీ మనకు ఎక్స్ట్రా వచ్చే ఖర్చులండి. ఇక్కడ నేను మెన్షన్ చేశాను. అంటే నెలకు మనకు మిక్సీ కూడా ఒక ఎక్స్ట్రా ఖర్చేనండి. మనం ఎప్పుడు వాడుకునేదే కానీ దీన్ని జాగ్రత్తగా వాడుకోవాలి.
ఇక ఇంటి పని ఇంటి పని వచ్చేసి నేను ఎలాంటి పని మనిషిని పెట్టుకోలేదు. క్లీనింగ్కి కానీ మెయింటెనెన్స్కి కానీ అన్ని పనులు నేనే చేసుకోవటం వల్ల ఇక్కడ కూడా నాకు కొంచెం అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. అదే మనం పని మనిషిని పెట్టుకున్నామంటే ఇక్కడ ఉన్న కాస్ట్ని బట్టి నాకైతే ఫైవ్ థౌజండ్ రూపీస్ పడుతుంది. కానీ ప్రతి పనిని నేను కొంచెం పిల్లల కంటే తొందరగా లేచి పనులన్నీ పూర్తి చేసుకుంటాను. అందువల్ల నాకు ఇక్కడ కూడా కొంచెం money అనేది సేవ్ అవుతుంది. ప్రతి పనిలో తన మన హస్బెండ్కి కొంచెం హెల్ప్ఫుల్ అయినా కూడా తనకు బర్డెన్ అనేది పడకుండా ఉంటుంది. ఇక నేను ఇక్కడ కొంచెం డబ్బులనైతే సేవ్ చేయగలుగుతాను. ఇక నెక్స్ట్ వచ్చేసి బట్టలు. అనవసరంగా నేను ఎప్పుడు పడితే అప్పుడు బట్టలను అయితే అస్సలు కొనను. పాత బట్టలు యూజ్ చేయటం అయిపోయిన తర్వాత వాటిని చిన్న చిన్న క్లాతుల్లాగా కట్ చేసుకొని కిచెన్లో క్లీన్ చేయడానికైనా పిల్లలకి నాప్కిన్స్కైనా యూజ్ చేస్తూ ఉంటాను. అలా కూడా మనం బట్టల్ని రీయూజ్ చేసుకోవచ్చు. ఇక ఫంక్షన్స్కి, ఫెస్టివల్స్కి, అకేషన్ని బట్టి బట్టలు అనేవి ప్రిఫర్ చేస్తాను. ఇక పుట్టినరోజులకు కానీ లేకపోతే ఏవైనా పండగలు వచ్చినప్పుడు మేజర్గా బట్టలు అయితే కొంటూ ఉంటాను పిల్లలకి. అనవసరంగా మనం కొని అక్కడ షెల్ఫ్లలో పెట్టుకునే దానికంటే అవసరాన్ని బట్టి మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే బట్టలు కొనుక్కున్నట్లయితే మనకి ఇక్కడ కూడా కొన్ని డబ్బులు అనేవి సేవ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి బట్టలు ఐరన్ చేసుకోవాలి. నెలకు ఒకసారి ఐరన్ చేసుకోవాలి అని ఒక పర్టికులర్గా ఒక డేట్ అంటూ పెట్టేసుకొని మనం ఆ డేట్లో మనం బట్టల్ని కనుక ఐరన్ చేసుకున్నామంటే బట్టలు అనేవి నీట్గా ఉంటాయి. మనం షెల్ఫ్లలో ప్రాపర్గా కూడా అరేంజ్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకు మంత్లీ ఒక థౌజండ్ రూపీస్ వరకు ఖర్చు అవుతూ ఉంటుంది. అదే మనం ఇంట్లో చేసుకున్నామంటే మనకి ఈ థౌజండ్ రూపీస్ అనేవి సేవింగ్స్ కింద పడిపోతాయి. దీనివల్ల హస్బెండ్కి వచ్చే శాలరీలో మనం చాలా వరకు సేవ్ చేయవచ్చు. బయటికి వెళ్ళి జాబ్ చేయాల్సిన పనే లేదండి. మన హస్బెండ్ ఇచ్చిన డబ్బుల్ని మనం పూతంగా వాడుకుంటేనే తనకు చాలా సపోర్ట్గా ఉన్నట్టు మనం డబ్బులు సంపాదించినంత విలువ అండి. నెక్స్ట్ వచ్చేసి కరెంట్ బిల్ సేవింగ్ చేయటం. మనం బెడ్రూమ్లో ఉన్నా లేకున్నా లైట్లన్నీ వేసేసి ఉంటూ ఉంటాయి, ఫ్యాన్లు కూడా. అదే మనం బెడ్రూమ్లో నుంచి బయటికి రాగానే ఫ్యాన్ ఆఫ్ చేయటం అనేది పిల్లలకు కానీ పెద్దలకు కానీ మనం ఊరికే ఒక రెండు మూడు సార్లు చెప్పామంటే వాళ్ళకు ఆటోమేటిక్గా అలవాటు అవుతూ ఉంటుంది. అందుకని మనం ఖచ్చితంగా ఈ అలవాటునైతే ప్రతి ఒక్కరం ఒక హ్యాబిట్గా చేసుకోవాలి. దీనివల్ల మనకి కరెంట్ బిల్ అనేది చాలా కంట్రోల్ అవుతుంది. ఇక వాటర్ని కూడా ముందు నుంచే పిల్లలకి తక్కువగా పారబోయటం అనేది అలవాటు చేసినట్లయితే మనకు పవర్ బిల్ అనేది చాలా తక్కువగా వస్తుంది. అనవసరంగా లైట్లు వేయటము, ఇక వాటర్ అనేది వేస్ట్గా పారబోయటం అనేది చేయకపోతే మనకు కరెంట్ బిల్ అనేది చాలా వరకు సేవ్ అవుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి నేను ఎక్కువగా గూగుల్ పే యూస్ చేస్తూ ఉంటానండి. క్యాష్ అయితే క్యారీ చేయను, ఎందుకంటే మనకి ఒక లెక్క అంటూ ఉంటుంది. ఆన్లైన్లో మనం అమౌంట్ పే చేసామంటే ఇక చిల్లర ఖర్చులు అనేవి ఎంత అయ్యాయి అనేది కూడా మనకు ఒక లెక్క ఉంటుంది. అందుకని చెప్పేసి నేనైతే ఈ మధ్య కాలంలో గూగుల్ పేనే ఎక్కువగా యూస్ చేస్తున్నాను.
ఇక్కడ మనం అమౌంట్ ఖర్చు పెట్టిందంతా మనకి ఒక లిస్ట్ రూపంలో వస్తుంది కాబట్టి ఆ మంత్కి ఎంత ఖర్చు అయింది అనేది కూడా మనకు ఒక అవగాహన ఉంటుంది. దాన్ని బట్టి అనవసర ఖర్చుల్ని తగ్గించుకొని నెక్స్ట్ మంత్కు ఇంకెంత సేవింగ్స్ చేయాలి అనేది మనకు పర్టికులర్గా ఒక ఐడియా వస్తుంది. అనవసర ఖర్చుల్ని తగ్గించుకొని నెక్స్ట్ మంత్ వాటిని దేనికి ఖర్చు చేయాలి అనేది కూడా మనకు ఒక ఐడియా పర్టికులర్గా ఈ గూగుల్ పే ద్వారా ఉంటుంది. అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ డైరీ మెయింటైన్ చేయటం మానేసి ఈ గూగుల్ పేనే పే చేస్తున్నాను. మంత్లీ అమౌంట్ వచ్చేసి నాకు మంత్లీ మిగిలిన డబ్బులలో కొన్నిటిని ఇక్కడ నేను మిగిలించిన డబ్బులన్నీ సరే వాటిని నేను ఇన్సూరెన్స్ అంటే హస్బెండ్కి కానీ నాకు కానీ పర్టికులర్గా హెల్త్ ఇన్సూరెన్స్ అవైతే కంపల్సరీగా ఉండాలండి. ఎందుకంటే ఎప్పుడు ఏది జరిగేది అనేది ఎవరికీ తెలియదు. హెల్త్ అనేది బాగా కాన్సన్ట్రేషన్ అనేది చేయాలి. ఈ రోజులలో మనకి హెల్త్ బాగోలేకపోతే మనం ఎంత డబ్బులు దాచిపెట్టినా కూడా వేస్టేనండి. అందుకని నేనైతే ఖచ్చితంగా మా ఇద్దరి పేరు మీద ఇన్సూరెన్స్ అనేది నేను పే చేస్తున్నాను. కాబట్టి ఇక్కడ ఇన్సూరెన్స్ కోసం నేను ఇక్కడ మిగిలించిన అమౌంట్లో నుంచి కొంచెం అమౌంట్ని ఇక్కడ నేను స్పెండ్ చేస్తున్నాను. ఆ తర్వాత మిగిలిన ఇంకొంచెం అమౌంట్ని కిడ్స్ సేవింగ్స్ అంటే నాకు ఇద్దరు ఆడపిల్లలండి, వాళ్ళకు రేపు ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బంది కావద్దు అని చెప్పేసి ఇక్కడ వచ్చిన అమౌంట్ తోటి నేను ఇద్దరు పిల్లలకు ఒకటేమో సుకన్య సేవింగ్, ఇంకొకటి డీమార్ట్, ఇద్దరి పేరు మీద నేను సేవింగ్స్ అయితే పర్టికులర్గా నెలకు ఒక ఫోర్ థౌజండ్ మన బడ్జెట్ని బట్టి మనకు మిగిలి మనం మిగిలించుకున్న దాన్ని బట్టి వాళ్ళ పేరు మీద మనం వేసుకోవచ్చు. నేను suppose four thousand three thousand అలా వేస్తున్నానండి. మన సేవింగ్స్ని బట్టి మనం ఒక్కో నెల ఎక్కువ వేసుకోవచ్చు, మిగిలిన దాంట్లో ఒక్కో నెల తక్కువ వేసుకోవచ్చు. పర్టికులర్గా ఈ అమౌంట్ అయితే ఖచ్చితంగా నేను పిల్లల పేరు మీద సేవింగ్స్ చేస్తాను. ఇది ప్రతి ఒక్కరం ఖచ్చితంగా వేసుకోవాల్సిన బడ్జెట్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్. మనం తీసుకునే ఫుడ్ని బట్టే మన హెల్త్ అనేది ఆధారపడి ఉంటుందండి. మనం కూరగాయలు అనేవి పాడవకుండా చూడటం. మనం కూరగాయలు డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి కిలోలు కిలోలు తెచ్చి పెట్టుకొని వండేసి అక్కడ పడేస్తే ఎవ్వరు తినకపోతే వేస్ట్గా పడేస్తూ ఉంటాము. అలా కాకుండా మనకి ఎంతమంది తింటారు, ఎంత కావాలి, రైస్ ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటే అందరికీ కరెక్ట్గా వండటం అనేది రాదు. ఒక్కోసారి ఎక్కువ అవుతుంది, ఒక్కోసారి తక్కువ అవుతుంది. కానీ ఒక అవగాహన అంటూ పెట్టుకోవాలి, ఒక ఎస్టిమేషన్ అంటూ పెట్టుకొని ఎంత కావాలో అంతవరకు చూసుకొని వండటం అనేది అలవాటు చేసుకుంటే మనం చాలా వరకు ఇక్కడే మనకి సేవింగ్స్ అనేవి జరుగుతాయి. కూరగాయలు పాడవకుండా చూసుకో చూడటం అనేది మేజర్గా ఇంపార్టెంట్ అండి. మనకి ఒక్కోసారి టమాటాలు అనేవి కొంచెం రేటు తక్కువగా ఉంటే ఆ వీక్లో కొంచెం టమాటాలని ఎక్కువగా ఉపయోగించుకున్నట్లయితే మనకి ఇక్కడ కూడా కొంచెం అమౌంట్ అనేది సేవింగ్స్ అవుతాయి. ఆనియన్స్ ఆనియన్స్ కూడా మనం రెగ్యులర్గా కూరగాయల్లో వాడుతూ ఉంటాము. మన కిచెన్లో అయితే ఆనియన్ లేనిది అసలు వంట అనేది జరగదు. అలాంటప్పుడు పెద్ద పెద్ద ఉల్లిగడ్డల్ని తెచ్చుకొని వంట చేయడం కంటే చిన్న ఆనియన్స్ తెచ్చుకొని వంట చేస్తే మనకి చాలా వరకు ఆనియన్స్ని కూడా సేవ్ చేయవచ్చు. మనకు దొరకనప్పుడు అంటే ఏం చేయలేమండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు దొరకలేదు కాబట్టి నేను పెద్ద ఆనియన్సే తెచ్చుకున్నాను. దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా చిన్న ఆనియన్స్ యూస్ చేస్తే మనం పెద్దది ఒక్కటి కట్ చేసే బదులు చిన్నది రెండు కట్ చేసుకుంటాము. అది అవసరం బట్టి కట్ చేసుకుంటాం, కానీ సగం కట్ చేసి సగం వేస్ట్ అయితే అవ్వదు కదండి. సో అలా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. Next biryani, restaurant noodles, Manchuria లాంటివి ఇంట్లోనే చేయటం. ఇలాంటివన్నీ నేను ఎప్పుడో మానేశానండి. ఇక్కడ అస్సలు బాగోవు, అందులోనూ వాళ్ళు ఎలాంటి ఆయిల్ యూస్ చేస్తున్నారో మనకు తెలీదు, ఇక పాడవుతుంది. అందుకని చెప్పేసి నేను అస్సలు బయట ఫుడ్ ప్రిఫర్ చేయకుండా ఇంట్లోనే పిల్లలకి ఏది కావాలంటే అది వాళ్ళు అడిగిన దాన్ని బట్టి నేను మంత్లీ ఇక్కడ మిగిలిచ్చిన సామాన్ డబ్బులల్లో ఇక్కడ నేను ఖర్చు పెట్టుకుంటాను. ఇక నెలవారీ సామాన్లో కూడా ఆ మంత్కు కొన్ని వెరైటీస్ చేయాలి అని చెప్పేసి ఇక్కడ యాడ్ చేసుకొని అక్కడ నేను సామాన్లు అనేవి తీసుకొచ్చుకుంటూ ఉంటాను. ఇవన్నీ నేను సేవింగ్స్లో మేజర్గా యూస్ చేసే టిప్స్ అండి. ఇక ఫ్రూట్స్ విషయానికి వస్తే నేను month weekly two hundred rupees ఖర్చు పెడతాను. ఎందుకంటే జంక్ ఫుడ్స్ అలాంటివి తినేదానికంటే పండ్లు తింటే ఎదిగే పిల్లలకు చాలా మంచిది. అందుకని వాళ్ళకు ఆ సీజనల్ ఫ్రూట్స్ అనేవి ఎక్కువగా తీసుకొస్తూ ఉంటాను. ఇక్కడ కూడా నేను ఫ్రూట్స్కి ఒక టూ హండ్రెడ్ రూపీస్ వరకు నేను ఖర్చు చేస్తూ ఉంటాను. ఇక పిల్లలకు ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే నాకు అయ్యే పెట్రోల్ బిల్ వచ్చేసి పదమూడు వేల రెండు వందలు. అంటే పిల్లల్ని నేను రెండు సార్లు తీసుకురావాలి. ఒకసారి ఇద్దరిని కలిపి దింపేసి వస్తాం స్కూల్కి. అదే ఇద్దరు పిల్లలకు కలిపి విడివిడిగా పంపిస్తే పదమూడు వేల రెండు వందలు పదమూడు వేల రెండు వందలు అవుతుంది. అదే బస్కి కనుక మనం పంపించామంటే ఒక్కరికే ఇరవై ఆరు వేల నాలుగు వందలు అవుతుంది. ఇప్పుడు నేను బస్కి పంపించట్లేదు, ఇద్దరిని సపరేట్గా పంపించట్లేదు కాబట్టి నాకు పదమూడు వేల రెండు వందల్లోనే నాకు పిల్లల ట్రాన్స్పోర్ట్ అనేది అయిపోతుందండి. ఇక్కడ నాకైతే ఇరవై ఆరు వేల నాలుగు వందలు ఒక పిల్ల మీద నేను సేవింగ్స్ చేసినట్టండి. సో నాకైతే నేను మంత్లీ ఇలా నా ఖర్చుల్ని ఒక ఎస్టిమేషన్ వేసుకొని నేను ఇలా నా కుటుంబానికి నేను చాలా హెల్ప్ఫుల్ అవుతున్నాను అనుకుంటున్నాను. ఇక నా ఖర్చుల్ని కొన్నిటిని తగ్గించుకుంటూ మరికొన్నిటిని పెంచుకుంటూ కొన్ని సేవింగ్స్ అయితే చేసుకుంటున్నాను. ఇక గోల్డ్ విషయానికి వస్తే నాకు గోల్డ్ అయితే పెద్దగా ఇష్టమేం లేదండి. కాకపోతే ప్రతి ఒక్కరికి గోల్డ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఇలా మిగిలించుకున్న డబ్బులలో కొన్నిటిని నేను గోల్డ్ పైన చిట్టీలాగా వేసేసుకొని మంత్లీ కొంచెం కొంచెం తీసుకుంటూ ఉంటాను. మనం ప్రతి నెల తీసుకునే అంత స్తోమత అయితే మనకి ఉండదు. ఎప్పుడో ఒక సిక్స్ మంత్స్కి కొంచెం సేవింగ్స్ అయ్యి అది కూడా అవసరం ఉంటే తీసుకుంటూ ఉంటానండి. సో ఇలా నేను బడ్జెట్ వేసుకొని నేను కొన్ని సేవింగ్స్ చేసుకుంటూ ఉన్నానండి. సో ఈ వీడియో మీ అందరికీ చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో ఏ విషయమైనా మీకు ఉపయోగపడితే మాత్రం అది ఏ విషయం అనేది కూడా కామెంట్ చేయండి. మళ్ళీ మరొక చక్కని వీడియోలో కలుస్తాను. Thanks for watching.